Kusumahara Kusumahara Kusumahara. ఉపదేశామృతంలోని వివేక వికాసము శీర్షికలోని మన హరప్రభు మాటలను, మన హరప్రభు సందేశములను విందాము. కుసుమహర. యవ్వనమున అన్ని శక్తులు ఉచ్చస్థితి అందుంటవి. కాబట్టి నీవు శ్రీకృష్ణ ప్రేమ సంపాదించదలుచుకుంటే ఇదే సరియైన తరుణము. ఎక్కడైనా ఏమైనా లోటున్నట్లయితే అప్పుడు నిజమైన ప్రేమ ఉండదు. ఇందుకనే కాబోలు తెలిసిన వాడొకడు ఒక గీతంలో ఏమి చెప్పాడంటే, హృదయము ఆత్మ లోటు లేకుండా ఉండవలనని ప్రేమ కోరుకుంటుంది అని. నీకు నశించే స్వభావము గల యవ్వనమున్నది, దానిని సరి అయిన ఉపయోగంలో పెట్టి సంతోషించు. దుర్గ పూజలో పుణ్యకాలమని చెప్పే అష్టమి నవముల సంధి ఇదే. ఇది రోజుల తరబడి ఉండదు, త్వరలో మాయమవుతుంది. పోయిందంటే మళ్ళీ రాదు. మధ్యాహ్న సూర్యుడిదే ఇప్పుడు నెత్తి మీద ఉన్నాడు. మధ్యాహ్నం ఒక్క క్షణము దాటితే అక్కడి నుంచి పొద్దు వాలుతుంది. వాలి వాలి చివరకు అస్తమిస్తుంది. ఇప్పుడైనా చెప్పిన మాట వినండి. వినలేదా? సామెత చెప్పినట్లు దీపముండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలని వేళ దాటకుండానే ప్రయాణం సాగించండి. లేకుంటే సత్రమును చేరడానికి ముందే గాఢాంధకారంలో తగులుకొని అనేక విధములైన విపత్తులకు లోనవుతారు. రోగి మందు పుచ్చుకునే విధముగా ఇష్టం లేకున్నా ముందుగా నామస్మరణ చెయ్యి. రోగి స్మృతి వచ్చిన తర్వాత రోగము కొద్దిగా మళ్ళగానే మందు జ్ఞాపకం చేసుకొని తానే స్వయముగా పుచ్చుకుంటాడు. అదే విధముగా నామమెంత మధురమో కొద్ది అనుభవం వల్ల తెలుసుకోగానే ఇతరులు అతనిని కోరవలసిన అవసరం లేదు, జ్ఞాపకం చేయవలసిన అవసరమూ ఉండదు. సరికదా నామస్మరణ చెయ్యడానికి ఎందుచేతనైనా ఆటంకం కలిగితే చాలా దుఃఖిస్తాడు. రోగి మాత్రలు మింగినట్లు మొట్టమొదట శ్రీకృష్ణ నామస్మరణ చెయ్యి. క్రమముగా దాని మాధుర్యము నీకు అనుభవంలోనికి వస్తుంది. స్వర్గరాజ్యము లభించి స్వర్గరాజ్యము లభించిన నామస్మరణ మాత్రం మానకు. ఇది అమూల్యము. అమూల్యమైన వజ్రముతో గాజుముక్క కొనవలనని కోరకు. నామముతో పోల్చి చూస్తే నిర్వాణం సైతము పనికిరాని గాజుముక్క వంటిదే. ఈ విషయమై వాదించకు.
శ్రీకృష్ణుని కన్నా ఎక్కువ విలువైన నిధి ఈ నామమే. ఎందువలనంటే దీనితో శ్రీకృష్ణుని కొనివేయవచ్చును. ఈ అమూల్యమైన ధనమును కూడబెట్టడంలో అశ్రద్ధ వహించకు. నామస్మరణ చేయడానికి తగిన తరుణము అవునా కాదా అని తర్కించకు. ఎక్కడ పడితే అక్కడ, ఎప్పుడు పడితే అప్పుడు నామస్మరణ చెయ్యి. పటిక బెల్లమును బాగు చేయవలసిన అవసరం ఉన్నదా? ఎప్పుడూ ఒక ముక్క నోట్లో ఉంచుకో. మనోహరిని శ్రీకృష్ణుని కోసం వాంఛ పుడితే ఎందుకు ఊరికే కూర్చోవడం? అతని కోసం ఎందుకు పరుగులెత్తవు? మనము కన్యలుగా ఉన్నంతకాలము భర్త పేరు చెప్తే భయపడేవాళ్ళము. భర్త అనురాగం కంటే నాటకరంగమందలి నాటకమే ఎక్కువ సంతోషంగా తోచేది. కానీ నాటకం ఇప్పుడు సంతోషదాయకంగా ఉంటుందా? భర్త అంటే ఎవరు తెలిసిన ఎవరో తెలిసిన పిమ్మట, భర్తను గురించి జాగ్రత్తను తీసుకోవడం నేర్చుకున్న పిమ్మట ఇంకా ఎందుకు ఊరికే కూర్చోవడం? ఏ విధంగా ఆలోచించినా అతన్ని పొందడానికి ఇప్పుడు నీవు యత్నించడం యుక్తము. ఇప్పుడు నీకు కావలసినదేమంటే మీ ఇద్దరి మధ్య రాయభారము జరపడానికి ఒక మనిషి కావాలి. అందుకు నేను చెప్పేదేమంటే ప్రభువుని గురించి బాగా తెలిసిన వారిని, ప్రసంగించే వారిని కనుక్కో. అప్పుడు అతని సంగతి, సందర్భాలు నీకు తెలుస్తవి. గొప్పవారు కొద్దివారు అనే భేదం పెట్టుకోకు. వాకబు చేసేటప్పుడు బ్రాహ్మణుడు చండాలుడు అని భేదం చెయ్యకు. ఆ మార్గము అవలంబిస్తున్న ఎవరినైనా సరే ఆదుర్దాతో నీ హృదయాదినాథుని సమాచారమును అడుగు. కొందరు మాట్లాడకుండా వెళ్ళిపోతారు, మరికొందరు ప్రేమతో నీ చెయ్యి పట్టుకుని ప్రేమమూర్తి దగ్గరికి తీసుకొని పోయి ప్రేమ పురస్కృతమైన అతని పరిచర్యలకు కొత్త దాసిగా నిన్ను ఏర్పాటు చేస్తారు. అప్పుడు నీకు సంతుష్టి కలుగుతుంది, నీ కష్టములు గట్టెక్కుతవి. జగన్మోహనాకారుని తీయని మాటలు వినడం వల్ల, అతని లాలనను పొందడం వల్ల అప్పుడు ఆనందపరవశువు అవుతావు. అందుకనే నేను చెప్తున్నాను, ఇప్పుడు ఊరికే కూర్చోవడం భావ్యం కాదని. మన మన హృదయనాథుని కోసమని బెంగతో మనము పరుగులెత్తాలి. ఆటే పొద్దులేదు. చీకటి పడిందంటే దారి కనిపించడం కష్టము. అసలే అసలే ఈ దారి మనకు కొత్తది. మనకు ఇష్టం లేకున్నా నలిగిన బా పాత బాటలో పడిపోతాము. అప్పుడు మనము మన కృష్ణుని కలుసుకునే యోగంను పోగొట్టుకుంటాము. అప్పుడు మళ్ళీ మొదటి నుంచి ప్రయాణము మొదలుపెట్టాలి.
తరుణము తరుణము మించిపోలేదు ఇంకా. త్వరగా నడుద్దాము రండి. ఆ ప్రయాణంలో నీకు తోడు కావలసి ఉంటే నీ భార్యనే తోడుగా తీసుకుని పో. ఆలస్యం చేయవద్దని ఆమెతో కూడా చెప్పు. మీరిద్దరూ అరమరిక లేకుండా ఒక్కరైతేనే తప్ప అక్కడికి వెళ్ళలేరు. రెప్పపాటు కాలము ఆలస్యం చేస్తివా వేల కొద్దీ మైళ్ళు వెనకబడిపోతావు. మీరిద్దరూ చెయ్యి చెయ్యి కలుపుకోండి, తత్క్షణం బయలుదేరండి, మీ కోరిక నెరవేరుతుంది అని చెప్తున్నాడు మన హరప్రభు. ఈ వివేక వికాసము శీర్షికలోని మన హరప్రభు మాటలను, మన హరప్రభు సందేశములను విన్నాము కదా. ఈ శీర్షిక ఇంతటితో సమాప్తము. తర్వాతి శీర్షిక విశ్వప్రేమ. ఈ శీర్షికలోని మన హరప్రభు మాటలను, మన హరప్రభు సందేశములను మరల విందాము. కుసుమహర కుసుమహర కుసుమహర.